Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక మంచి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. 40 ఫీట్ రోడ్డుకి మంచి వెంచర్లు అయితే చూద్దామని వచ్చేసాము. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి ఫ్యూచర్ సిటీ అనమాట. ఫ్యూచర్ సిటీలో భాగమైనటువంటి కడ్తాల్లో ఇటు పిరమిడ్కి ఇటు శ్రీశైలం హైవేకి మధ్యలో సో మంచి లొకేషన్లో అయితే ఉంది. చుట్టూ ఫామ్ హౌస్లు అబ్జర్వ్ చేయొచ్చు మీరు. సో ఇవన్నీ కూడా ఫామ్ హౌస్ అయినా అనమాట. సో ఇక్కడి నుంచి మనకు Amazon data centre, skill university వీటన్నిటికీ జస్ట్ ఒక 5-10 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి ఇక్కడి నుంచి ఎయిర్పోర్టు, తుక్కుగూడ, ఫ్యాబ్ సిటీ ఇవన్నీ కూడా జస్ట్ మనకు ఒక 30 కిలోమీటర్స్ ఉంటాయన్నమాట. సో మనం ఏ రకంగా చూసుకున్నా కానీ మంచి ప్లాట్. ఇప్పుడు మీరు క్లియర్గా చూడండి, అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ కూడా పక్కన ఫామ్ హౌస్ ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా వేరే హౌసెస్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే రాబోయే రోజుల్లో మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి. ఎందుకంటే ఫ్యూచర్ సిటీ మీద గవర్నమెంట్ అనేది చాలా ఫోకస్ చేసింది కాబట్టి. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీకు ఇక్కడ కనబడుతున్నటువంటి ప్లాట్ అనమాట, 200 గజాల ప్లాటు ఈ 40 ఫీట్ రోడ్డుకి అయితే ఉంది మనకి ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే వెంటనే కాల్ చేయండి. సో మీరు సైట్ విజిట్ చేస్తే ప్లాట్ మీద అయితే క్లారిటీ వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాంటాక్ట్ అయిపోండి. Thank you friends, thank you.